ఇన్ని రోజులు మనం టేస్టీ మండి బిర్యానీ అయితే టేస్ట్ చేసాము, కానీ అసలు ఈ మండి ఎలా తయారు చేస్తారో అనేది తెలుసుకోవాలని చాలా మందికి క్యూరియాసిటీ ఉంటుంది. సో అది ఎలా చేస్తారో, ఆ ఇంగ్రీడియంట్స్ ఏంటో మనం తెలుసుకుందాం. సో తయారీ విధానం తర్వాత చూద్దాం, అంతకంటే ముందు మనం ఇంగ్రీడియంట్స్ ఏమేమి యూస్ చేస్తారో అది తెలుసుకుందాం. हम लोग को पहले इंग्रेडिएंट्स बता दीजिए, क्या क्या यूज करते हो।
मैम हम लोग जब सूप बनाएंगे मटन सूप, तो उसके लिए थोड़ा ऑयल और थोड़ा प्याज, ये है हरी हरी मिर्ची paste या
Okay, green chilli paste. Okay, green chilli paste. ఇది
ये दालचीनी है,
దాల్చిని దాల్చిన చెక్క పౌడర్ అనమాట. ఇది ఇది యాలకుల పౌడర్.
इलायची है,
ये సాల్ట్ సాల్ట్ ఓకే సాల్ట్.
सॉल्ट है, और आलम पेस्ट है, ये white pepper या वो है साजीरा।
ये అల్లం పేస్ట్. ఓకే, white pepper powder. Okay, और ये సాజీరా. ఓకే, సాజీరా.
ओके ओके
और ये ఆనియన్. ఓకే, సో ఇదైతే సూప్ చేయడానికి ఉపయోగపడే ఇంగ్రీడియంట్స్ అన్నమాట. సో ఇదైతే సపరేట్ గా రైస్, అంటే ఈ సూప్ తయారైన తర్వాత ఈ సూప్ ని రైస్ లో మర్జ్ చేసేసి అందులో ఈ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తారు. సో షెఫ్, ఇవన్నీ ఏంటి, ఏమేమి ఉన్నాయి ఇంగ్రీడియంట్స్?
मैम ये है मंदी मसाला, ये है हल्दी, ये है रेड चिल्ली पाउडर और ये salt.
ఓకే, Salt.
Okay
so ఇది స్పెషల్ మండి మసాలా అన్నమాట. సో మండి చేసేటప్పుడు ఆ రైస్ లో వేసే మసాలా ఇది. అండ్ ఇది పసుపు, కారం, ఉప్పు. సో ఈ రెండిట్లో కామన్ ఇంగ్రీడియంట్ ఏమైనా ఉందంటే అది సాల్ట్. సూప్ లో కొంచెం సాల్ట్ వేస్తారు అండ్ then బిర్యానీలో కూడా కొంచెం సాల్ట్ యాడ్ చేస్తారు.
okay
సో ఇక్కడ ఇప్పటి వరకు అయితే మనం ఇంగ్రీడియంట్స్ తెలుసుకున్నాము. సో ప్రాసెస్ ఎలా ఉండబోతుందో, అసలు మండి ఎలా తయారు చేస్తారో ఇప్పుడు తెలుసు. సో ఇక్కడ టూ ప్లేట్స్ కనిపిస్తున్నాయి కదా, టూ ప్లేట్స్ లో సలాడ్స్ ఉన్నాయి మనకి. ఇదేమో మండికి గార్నిషింగ్ యూస్ చేస్తారు, అది ఇదేమో స్టార్టర్స్ యూస్ చేస్తారు అనమాట. సో ఒక మాట చెప్పాలంటే మండి అంత టేస్ట్ రావడానికి కారణం మ్యారినేషన్ అని కూడా చెప్పొచ్చు. సో మ్యారినేషన్ ఎంత మంచిగా, ఎంత దమ్దారుగా చేస్తే అంత మంచి టేస్టీ మండి మనకి వస్తుంది. సో ఆ మ్యారినేషన్ కి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో ఇప్పుడు మనం షెఫ్ ని అడిగి తెలుసుకుందాం.
बोलिए मैम।
सो शेफ बताओ कि uh, मंडी में मंडी के लिए जो हम लोग मैरिनेशन के लिए यूज करते हैं उसमें इंग्रेडिएंट्स कौन से कौन से ऐड?
मैम ये जो हम लोग अभी बना रहे हैं ये चिकन पोटिंग का है।
ओके,
क्या ये आपका है गरम मसाला, ऑल मिक्स मसाला है मैम या Ji.
garam masala, all mix masala. So ఇది ఇది గరం మసాలా.
और ये है मैम मैदा,
సో ఇది మైదా పిండి.
ఫిర్ ये
ये है चिकन मसाला, या
చికెన్ మసాలా, ఇది చికెన్ మసాలా, ये హల్దీ, పసుపు, కారం, और ये
ये हल्दी है, हरम। ये है धनिया पाउडर,
ఓకే ధనియా పౌడర్, ఇది జీలకర్ర పౌడర్.
ये जीरा पाउडर
ఓకే, और ये
मैम, ये है कॉर्नफ्लावर,
ఇది కార్న్ ఫ్లోర్ అన్నమాట.
ये है मैम सॉल्ट,
ఇది ఉప్పు, ఉప్పు కూడా వాడాలి. ఓకే, సో और ये అండా మసాలా.
ये मैम अंडा उसमें यूज कर
ఓకే, సో మ్యారినేషన్ లో కీ రోల్ ప్లే చేసేదానికి గుడ్ అని చెప్పొచ్చు.
या
సో ఇది కూడా వాడతారు. సో అయితే మనం మ్యారినేషన్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే మనం తెలుసుకున్నాము. అయితే ఈ మ్యారినేషన్ ఎలా చేస్తారో ఇప్పుడు చూసుకుందాం. సో ఇందాక మనం చూసాం కదా మండి సూప్ కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూసుకున్నాము. అయితే ఈ ఇంగ్రీడియంట్స్ తోటే మండి సూప్ అనేది తయారు చేస్తారు. సో ఆల్రెడీ ఇక్కడ సూప్ రెడీ అయి ఉంది. సూప్ రెడీ అయినా?
या मैम ऐसे अभी रेडी है, ये आप देख सकते हैं।
ఓకే, సో ఇప్పుడు షెఫ్ తీసుకెళ్లి ఈ సూప్ కి ఆ రైస్ లో మర్జ్ చేస్తారనమాట. సో మనం మండి సూప్ అయితే తయారవ్వడం చూసేసాము. ఆ ఇంగ్రీడియంట్స్ వాడేసి మండి సూప్ అయితే తయారు చేసేసాము. ఈ రైస్ తయారు చేయడానికి ఈ ఇంగ్రీడియంట్స్ వాడతారనమాట. ఈ ఇంగ్రీడియంట్స్ లో స్పెషల్ మండి మసాలా వేసేసి రైస్ అనేది తయారు చేస్తారు. అండ్ ఆ మండి సూప్ అనేది ఇందులో మర్జ్ చేసేస్తారు. సో మండి సూప్ లో అయితే మొత్తం టూ అవర్స్ బాయిల్ చేస్తారు. టూ అవర్స్ బాయిల్ చేశాక ఆ తర్వాత ఇందులో రైస్ లో తీసుకొచ్చి మర్జ్ చేస్తారు. ఇది ఒక fifteen to twenty minutes boil చేసి ఆ తర్వాత సర్వ్ చేసేస్తారు కస్టమర్స్. సో మనం సూప్ అయితే ఇందులో వేసేసాము మండి సూప్. ఈ మండి సూప్ లో ఇప్పుడు మనం రైస్ వేయబోతున్నాము.
ओके,
సో రైట్, మండికి కావాల్సిన రైస్ అయితే మంచిగా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు స్టీమ్ పట్టేసి అలాగే ఉంచేసారు. సో అది రెడీ అయిపోయింది. ఇప్పుడు దాన్ని జంబో ప్లేట్ కి సర్వ్ చేస్తారనమాట. అంటే జంబో ప్లేట్ మీద సర్వ్ చేసేసి ఎంత క్వాంటిటీ సర్వ్ చేస్తున్నారు అండ్ ఎలాంటి ఐటమ్స్ ఇంకా పెట్టబోతున్నారు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం రండి. సో జంబో ప్లేట్ అంటే ఇది ఇంత సైజ్ ఉంటుంది. దీనిపైన అంత రైస్ అంతా సర్వ్ చేసేసి అండ్ అలాగే చికెన్ ముక్కలు అండ్ then mutton ముక్కలు కూడా యాడ్ చేయబోతున్నారు.
अब इस
So ఓకే, ఘీ సర్వ్ కరో.
अब इसमें डालेंगे घी।
సో రైట్, జంబో ప్లేట్ మీద అయితే రైస్ సర్వ్ చేసేసాము. ఇప్పుడు దీనికి కావాల్సిన గార్నిషింగ్ ఐటమ్స్ కూడా మనం ఇప్పుడు ప్లేస్ చేయబోతున్నాము.
अब इसमें चिकन लगाएंगे, चिकन लगाएंगे
ये क्या है? చికెన్ పీసెస్. ఓకే, ఇది చికెన్ పీసెస్ అన్నమాట. జంబో ప్లేట్ కితనే లోగ్ ఖా సక్తే భయ్యా? ఎంతమంది తినొచ్చు jumbo plate?
मैम। इसमें तीन आदमी खा सकते हैं ma'am.
Three members. Chicken night chicken pieces కూడా సర్వ్ చేసేసారు, ప్లేస్ చేసేసారు.
आप ये डालेंगे हम लोग काजू और किशमिश, यस,
కాజు, సో జీడిపప్పు ఇంకా కిస్మిస్ పప్పు అన్ని స్ప్రెడ్ చేస్తున్నాము మంచిగా.
और ये डालेंगे कोथमीर, यस,
కొత్తిమీర, ఇప్పుడు కొత్తిమీర.
और डालेंगे फ्राई ऑनियन।
ఓకే, ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్.
So thank you chef, మాకు ఒక మంచి మండి చేసి చూపించినందుకు.
Thank you.
అంటే వెజిటేబుల్స్ చాపింగ్ నుంచి, సలాడ్ చాపింగ్ నుంచి అండ్ మండి ప్రిపేర్ చేసేంత వరకు చూపించినందుకు thank you so much.
Thank you.
So ఇప్పుడైతే మండి ఓవరాల్ గా రెడీ అయిపోయింది. ఇది ఇప్పుడు డైరెక్ట్ గా కస్టమర్ కి సర్వ్ చేస్తారు.